నెక్స్ట్ అండి, పగులుతున్న లిక్కర్ స్కామ్ పుట్టలు, బయటకు వస్తున్న కట్టల పాములు. మనకి ఫామ్ హౌస్ నుంచి ప్రస్తుతం కట్టల పాములు మాత్రం బయటకు వచ్చాయండి.
అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో మనం చాలా కేసులు, చాలా అవినీతి కేసులు చూసాం. లిక్కర్ కేసుకు సంబంధించి ఫస్ట్ టైము ఆ అవినీతి నోట్ల కట్టలో పదకొండు కోట్ల రూపాయల డబ్బుని సిట్టు అధికారులు సీజ్ చేశారు. లిక్కర్ మనీని పదకొండు కోట్ల రూపాయలు సీజ్ చేశారు. ఎక్కడ? ఒక ఫామ్ హౌస్లో. మరి ఏదైతే సిట్టు చెప్పినట్లుగా మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల పైన ప్రతి వారం అరవై నుంచి డెబ్బై కోట్ల రూపాయలు తరలి వెళ్ళింది అని ఎట్లయితే చెప్పారో ఆ రకంగా వచ్చినటువంటి డబ్బు, ఆ రకంగా వెళ్ళినటువంటి డబ్బు అందులో ఒక పాయింట్ ఒక బాక్ ఒక అంటే మాత్రం దొరికింది, ఒక పదకొండు కోట్లు.
ఒక చోట. అవును సార్, అవును సార్.
ఇక ఇట్లాంటి నోట్ల కట్టల పుట్టలు ఇంకెన్ని పగులుతాయో ఎన్ని వస్తాయో తెలియదు. బట్ ఈయన ఎక్కడన్నా ఉంటే మాత్రం నాకు రాజుగారికి చెప్పండి, ఎవరన్నా ఉంటే ఫోన్ చేసి.
మనమైనా సిట్కి ఇవ్వాల్సిందే కదా సార్.
సరే సిట్టుకి ఇద్దాం, ముందు మనం పోయి మనం పోయి లైవ్ చేయొచ్చు కదా, లైవ్ చేయొచ్చు కదా, షో చేయొచ్చు కదా, ఇక్కడున్నా ఇక్కడున్నా అని చెప్పొచ్చు కదా, ఎంత బాగుండిద్ది.
యా యా చేయొచ్చు. యా యా
అంటే అలాంటి అవకాశం ఎవరికన్నా ఉంటే రాజుగారికి ఫోన్ చేసి చెప్పండి, ముందుగా వెళ్తాడు.
మనం లైవ్ తీసుకుందాం.
ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ జర్నలిజం, మనం పోయి ఇక్కడ డబ్బులు ఉన్నాయి పదకొండు ఎన్నో ఎంత ఇక్కడ డబ్బు ఉందంట మాకు వచ్చిన సమాచారం అని చెప్పి నిజంగా ఆ డబ్బుని వెళ్ళి పట్టుకుంటే నిజంగా ఆ కట్టలో ఎక్స్క్లూజివ్ కదా మీడియాలో.
ఎస్,
సరే చెప్తారా అంటే ఏమో చెప్పొచ్చేమో, ఇప్పుడు బయట కనపడినటువంటి వాళ్ళు ఇంతమంది ఉన్నారు, కనపడినటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు కదా, చెప్పొచ్చేమో, చూద్దాం. అయితే ఇప్పుడు ఈ కేసు విషయంలో పదకొండు కోట్ల రూపాయలకు సంబంధించి ఎవరైతే వరుణ్ పురుషోత్తం అనేటువంటి అతను ఇచ్చిన సమాచారం మేరకు ఈ పదకొండు కోట్లను పట్టుకున్నారు.
అవును,
చాలా జాగ్రత్తగా వినాల్సినటువంటి అంశం ఏంటంటే, ఈ వరుణ్ పురుషోత్తం అనేటువంటి యువకుడు సికింద్రాబాద్కు చెందినటువంటి యువకుడు. ఒక కాఫీ షాపులో ముప్పై రెండు వేల రూపాయలకి సూపర్వైజర్గా ఉద్యోగం చేస్తున్నాడు. ఇతనికి నేను ఇట్లా ఉద్యోగం చేస్తున్నాను, నాకు ఏదైనా మంచి అవకాశం ఉంటే ఏదైనా ఉంటే ఇవ్వండి అని ఒక వ్యక్తిని అడిగితే, ఆ వ్యక్తి ఇంకొక వ్యక్తికి చెబితే ఆ వ్యక్తి ద్వారా ఇతను కాఫీ కాఫీ షాపులో టీ టీ అక్కడ నుంచి అతన్ని ఎక్కడైతే లీలా డిస్టిలరీస్ అని చెప్పని ఒక డిస్టిలరీస్కి వాళ్ళని చెన్నైకి చెందినటువంటి డిస్టిలరీస్ని వాళ్ళని బెదిరించి ఎవరో రాజ్ కసిరెడ్డి బెదిరించి ఆ లీలా డిస్టిలరీస్ని తీసుకొని ఆ లీలా డిస్టిలరీస్లో ఇతన్ని ఏపీ హెడ్గా పెట్టి పది కోట్ల రూపాయలు చెక్ పవర్ ఇచ్చేపిచ్చి ఇతనికి సంబంధించినటువంటి దాంట్లో ఒక కంపెనీని ఇతను దాంట్లో డైరెక్టర్ని చేసి ఇతను హెడ్గా పెట్టి దీనికి నాలుగు వందల యాభై మూడు కోట్ల రూపాయలు ఈ వరుణ్ పురుషోత్తం కంపెనీకి ఇచ్చి దాంట్లో నుంచి నలభై కోట్ల రూపాయలు వేరే కంపెనీకి ట్రాన్స్ఫర్ చేసి దాంట్లో నుంచి బ్రైబ్స్ తీసుకొని ఈ నాలుగు వందల కోట్ల రూపాయల్లో నుంచి కూడా మళ్ళీ వేరే కంపెనీకి తరలించి ఈరోజు డబ్బులు వస్తాయి, ఈరోజు గంటకి మళ్ళీ ఇంకో అకౌంట్కి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట ఈ డబ్బులు.
టీ గ్రిల్ అండి. అవును, యా,
ఈ విధంగా అసలు లీలా కృష్ణ డిస్టిలరీస్ అనే దానికి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ లేదు లిక్కరు, కానీ అట్లాంటిది ఒక కంపెనీకి ఈ రకమైనటువంటి ట్రాన్సాక్షన్స్ చేసి ఈ మొత్తం డబ్బులు మొత్తం కూడా రాజ్ కసిరెడ్డి ఇంక ఎక్స్వై జెడ్కి ఇవన్నీ వెళ్ళినట్టుగా కూడా సిట్టు విచారణలో తేలింది.
లేదు,
ఈ వరుణ్ పురుషోత్తం అనేటువంటి వ్యక్తి ఎవరు? కా కాఫీ షాప్లో బాయ్, కాఫీ షాప్లో బాయ్కి పది కోట్ల చెక్ పవర్ వచ్చింది, వందల కోట్ల రూపాయల సంబంధించిన ట్రాన్సాక్షన్ చేసిన కంపెనీకి అధిపతి అయ్యాడు.
డైరెక్టర్ డైరెక్టర్ని చేశారు, అధిపతి అయ్యాడు.
ఇతను దుబాయ్లో ఉన్నాడు, ఇంకో దగ్గర ఉన్నాడు, ప్రపంచం మొత్తం తిరిగాడు. సరే, ఇతన్ని ఈ కేసు విచారణ జరుగుతున్న సమయంలో ఇతను పారిపోయాడు.
అవును,
ఇతను పారిపోతే లుక్అవుట్ నోటీసులు జారీ చేసి అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేస్తే నిన్న ఉదయం ఇతను దుబాయ్ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దిగటంతో పోలీసులు పట్టుకొని తీసుకొని పోయి, రారా నాయనా ఏంటి అసలు ఏంది చెప్పమ్మా అంటే కాస్త చక్కగా కాసేపు బెట్టుగా కొంచెం చెప్పకపోయినా తర్వాత కొంచెం తొడపాసం పెడితే కొంచెం చెబితే, సార్ అక్కడ పదకొండు కోట్లు ఆడ పెట్టున్నాను సార్, నేనే తీసుకుపోయి ఇచ్చాను అన్నాడట.
శంషాబాద్.
ఎవరు చెబితే ఇచ్చావు? నాకు చరణ్ చెప్పాడు సార్, రాజకేష్ రెడ్డి గారు డైరెక్షన్ ఇచ్చాడు సార్, పలానా దగ్గరికి వెళ్ళమన్నాడు.
యా,
ఫామ్ హౌస్కి వెళ్ళాను. అక్కడికి వెళ్ళేటప్పటికి ఆ ఫామ్ హౌస్లో ఒక యువకుడు ఉన్నాడు, అతనికి అప్పచెప్పమన్నారు, అతనికి అప్పచెప్పాను అని చెప్పని చెప్పాడు.
అవును,
సరే, అతని పేరు కూడా సందీప్ ఏదో ఉన్నట్లుంది, వినయ్ వినయ్ అనే సహాయంతో ఇచ్చేసానని చెప్పాడు. సరే, ఆ పదకొండు కోట్ల రూపాయలు అక్కడ క్లియర్గా దొరికిపోయింది. అంటే ఇప్పుడు ఆ పదకొండు కోట్ల రూపాయలు రాజ్ కసిరెడ్డి చరణ్ లిక్కర్ స్కామ్ డబ్బులు ఫామ్ హౌస్లో పెట్టమంటే ఆ ఫామ్ హౌస్లో పెట్టారు, అక్కడ దొరికినాయి. సిట్టు వాళ్ళు ఆ పదకొండు కోట్ల రూపాయలు లెక్కేసుకొని తీసుకొని వచ్చి బ్యాగులు తీసుకొచ్చి ఏపీ కోర్టులో సబ్మిట్ చేశారు.
స్వాధీనం.
ఇంతవరకు పదకొండు కోట్లు దొరికినాయి, బాగానే ఉంది. ఇది దొరికిన వెంటనే ఇది లిక్కర్ స్కామ్ డబ్బులు అని చెప్పడంతో రాజ్ కసిరెడ్డి గారు అమాయకంగా నాకు ఈ పదకొండు కోట్లతో సంబంధం లేదని చెప్పి కోర్టులో, ఏసీబీ కోర్టులో అతను అఫిడవిట్ వేశాడు. వేస్తే ఏసీబీ కోర్టు కొట్టివేసింది. ఏసీబీ కోర్టు ఏమని కొట్టివేసింది? సరే నువ్వు విచారణ జరుగుతుంది, దీని మీద నువ్వు తొందరపడబాకని చెప్పి కొట్టివేసింది. అసలు రాజ్ కసిరెడ్డి నాకు సంబంధం లేదు అని అంత త్వరగా వేసాడంటే దీని వెనక టీం ఎంత యాక్షన్గా పనిచేస్తుందో చూడండి.
యా, అవును,
దొరికింది ఉదయం, దొరికింది ఉదయం, మధ్యాహ్నానికి ఆయన కోర్టులో కూడా వేశాడు. సరే, ఇప్పుడు ఆ పదకొండు కోట్ల రూపాయలు నాకు సంబంధం లేదన్నాడు కదా రాజ్ కసిరెడ్డి.
అవును సార్.
రాజ్ కసిరెడ్డికి రెండు ప్రశ్నలు పబ్లిక్ ఎవరైతే ఈ కేసుకు సంబంధించినటువంటి అంశంలో రెండు ప్రశ్నలే. రాజ్ కసిరెడ్డి ఇప్పుడు పెట్టినటువంటి ఫామ్ హౌస్ ఎవరిదంటే తీగల విజయేందర్ రెడ్డి,
అవునండి.
తీగల ఉపేందర్ రెడ్డి, వీళ్ళిద్దరికి సంబంధించి తీగల కృష్ణారెడ్డి గారికి కజిన్స్ ఏదో అవుతారు, వాళ్ళకి సంబంధించింది ఫామ్ హౌస్. వీళ్ళిద్దరికీ యూవీ డిస్టిలరీస్ అని ఉంది, జాగ్రత్తగా వినండి. యూవీ డిస్టిలరీస్లో తీగల విజయేందర్ రెడ్డి, తీగల ఉపేందర్ రెడ్డి ఇద్దరు డైరెక్టర్స్. ఈ కంపెనీ నుంచి వాళ్ళిద్దరిని బయటికి పంపించేసి ఆ కంపెనీని చాణక్య అశోక్ పాత్ర అని చెప్పిన ఒడిశాకు సంబంధించి అతను ఎక్కడో మరి కాఫీ షాప్లో పనిచేస్తున్నాడు, ఇతను టీ షాప్లో, అదే ఆయన ఇంకో పాన్ షాప్లో పనిచేస్తూ ఉండి ఉంటాడు.
అవును.
అతను తెచ్చారు ఈ కంపెనీలోకి. ఎవరిని? అశోక్ పాత్రని. ఎవరో ఎక్స్వైజెడ్ ఆ సినిమాలో కుబేరానా సినిమా, కుబేరా సినిమా లాంటి దాంట్లోనే ఎట్లయితే ఉన్నాయో సేమ్ ఇదేనే.
అవును. కుబేరా. యా. అంతే.
అట్లాగా ఎవరినో తెచ్చి ఒక అనామకుని దాంట్లో పెట్టేశారు. అతను పెడితే సరే ఈ విజయేందర్ రెడ్డి తప్పుకున్నాడు. విజయేందర్ రెడ్డి మనకు ఆర్ఐటి హాస్పిటల్స్ అని చెప్పని గచ్చిబౌలిలో ఉంటాయి. మన సిట్ రైట్స్ కూడా చేసింది, కరెక్ట్గా గచ్చిబౌలి సర్కిల్లో ఉంటుంది.
అవును సార్.
నాకు కూడా తెలుసు హాస్పిటల్, వెళ్ళాను నేను కూడా రెండు సార్లు.
అవును సార్.
అక్కడ హాస్పిటల్లో తీగల విజయేందర్ రెడ్డి డైరెక్టరు.
డైరెక్టర్
అదే హాస్పిటల్ ఆర్ఐటి హాస్పిటల్లో పైరెడ్డి దివ్యారెడ్డి, ఎవరు?
రాజకేష్ రెడ్డి.
రాజకేశ్ రెడ్డి సతీమణి దాంట్లో డైరెక్టరు.
యా. అవును సార్.
విజయేందర్ రెడ్డి దాంట్లో డైరెక్టరు, దివ్యారెడ్డి దాంట్లో డైరెక్టరు. ఎవరు? రాజకేశ్ రెడ్డి వైఫ్. ఇక్కడ దొరికింది ఎక్కడ? విజయేందర్ రెడ్డి ఫామ్ హౌస్లో. విజయేందర్ రెడ్డి ఫామ్ హౌస్ పంపించింది ఎవరు? వరుణ్ చేత డబ్బులు రాజకేశ్ రెడ్డి.
రాజకేష్ రాజకేష్ రెడ్డి.
మరి నాకు సంబంధం లేదంటే నాకు సంబంధమా? మీకు సంబంధమా?
క్లియర్ క్లియర్గా మనమే.
ఎవరు సంబంధం?
యా.
ఎవరు సంబంధం? సిట్టు వాళ్ళకి సంబంధమా?
వెంటనే అండి, వెంటనే కోర్టులో
ఇప్పుడు పదకొండు కోట్ల రూపాయలు నువ్వు నేను తీసిపోయి ఆడ పెట్టి పెడతామా? అసలు ఏమైనా అర్థం ఉండదా?
నమ్మాలి కదండి.
అంటే పదకొండు కోట్ల రూపాయలు రాజకేశ్ రెడ్డి నాకు సంబంధం లేదన్నారు కాబట్టి ఏదైతే యూవీ డిస్టిలరీస్ అనేటువంటి కంపెనీలో ఎవరైతే ఇప్పుడు దొరికిన గెస్ట్ హౌస్ దొరికినటువంటి ఉపేందర్ రెడ్డి, అట్లాగే ఆర్ఐటి హాస్పిటల్లో ఉన్నటువంటి దివ్యారెడ్డి, బైరెడ్డి రాజకేశ్ రెడ్డి వైఫ్ ఇద్దరు దాంట్లో డైరెక్టర్సు.
యా. యా.
మరి వాళ్ళందరూ దాంట్లో ఉన్నటువంటి వాళ్ళే. మరి వాళ్ళు మరి అక్కడ డైరెక్టర్ కాబట్టి అక్కడ పెట్టించారు. పెట్టి ఆయన చెప్పి ఇప్పుడు అయితే వరుణు ఎట్లా చెప్తాడు పలానా దగ్గర ఇచ్చొచ్చాను అని? ఎప్పుడు రెండు వేల ఇరవై నాలుగు జూన్లో ఇచ్చొచ్చానని చెప్పాడట.
జూన్లో. అవునండి.
జూన్లో ఇచ్చొచ్చాను, అక్కడ పెట్టమన్నారు, అక్కడ పెట్టాను, మరి ఉన్నాయో లేవో తెలవదనంటే వెళితే చక్కగా దాంట్లో అక్కడేదో అన్ని బ్యాగులు గిగ్గులు పెట్టి ఏంది బియ్యం బస్తాలు అవన్నీ పెట్టి దాని వెనకమాల పెట్టుండయట.
బియ్యపు బస్తాల మధ్యలో బియ్యపు బస్తాల మధ్యలో దొరికినాయి పెట్టారు.
మరి ఎట్లా తెలిసిద్ది? ఇప్పుడు అంత క్లారిటీగా అంత పట్టుకుంటే నాకు సంబంధం లేదని అంటే ఎట్లా?